హాయ్, హలో, నమస్తే. Welcome to A-Tv. I'm your ASP Ajay. ప్రధానంగా మనము ఈరోజు చూసుకుంటే ఏదైతే మావోయిస్ట్ పార్టీ ఉందో కేంద్ర కమిటీ నుంచి అయితే ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. మావోయిస్ట్ పార్టీ మొత్తానిగా ఆ ఆయుధాలన్నీ కూడా విడిచిపెట్టి మేము జనజీవన స్రవంతిలో కలిసిపోతామని అయితే ఈ లేఖలో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించి ఈ వీడియోలో మనం చూడొచ్చు. అయితే ఆయుధాల విరమణపై మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వారైతే లేఖ రాయడం జరిగింది. ఇది మూడు రాష్ట్రాలకు సంబంధించి, అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించి ఒక లేఖనైతే విడుదల చేశారు. ఈ ఆయుధాల వదిలేసే కార్యక్రమం ఏదైతే ఉందో అదంతా కూడా కేంద్ర బలగాల నుంచి ఆ కూంబింగ్ ఆపరేషన్, ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో దానంతా కూడా పూర్తిగా విరమించుకున్నట్లయితే మేము త్వరలోనే ఆయుధాలన్నీ విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలుస్తామని అయితే ఈ లేఖలో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం ఒకసారి ఆ మ్యాటర్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఫిబ్రవరి వరకు కూడా అయితే మాకు టైం ఇవ్వాలని అయితే ఈ లేఖలో రాయడం జరిగిందనమాట. ఫిబ్రవరి వరకు మాకు సమయం ఇచ్చినట్లయితే మేము తప్పనిసరిగా ఈ యొక్క ఆయుధాల విరమణ కార్యక్రమాన్ని మేము తీసుకుంటామని అయితే చెప్తున్నారు. మీకు ఒకసారి ఆ సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాను. ఏదైతే ఈ లేఖ విడుదల చేశారో ఈ లేఖ ఎంఎంసి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఎవరైతే స్టేట్ కమిటీ లీడర్ ఉన్నారో అనంత్ పేరుతో అయితే ఈ లేఖ విడుదల చేయడం జరిగింది. ఈ లేఖలో ప్రధానంగా ఏం పేర్కొన్నారంటే భద్రతా బలగాలు చేపడుతున్నటువంటి ఈ ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో అది చరమాంకానికి చేరింది. మరోవైపు అగ్రనేతలు లొంగుబాట్లు వేళ Maharashtra, Madhya Pradesh, Chhattisgarh zonal committee MMC Anant పేరుతో అయితే ఈ లేఖ ఈరోజు విడుదల కావడం జరిగిందనమాట. అయితే ఈ లేఖలో ప్రధానంగా ఆ మావోయిస్టు పార్టీ ఏం రాస్తూ వచ్చారంటే మూడు రాష్ట్రాలకు సంబంధించి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాల సీఎంలు ఎవరైతే ఉన్నారో మోహన్ యాదవ్, దేవేంద్ర ఫడ్నవీస్, విష్ణుదేవ్ సాయిలకు కీలకంగా ఒక అభ్యర్థన అయితే ఈ లేఖలో పేర్కొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి పరిస్థితులకు దృష్ట్యా సాయుధ పోరాటాన్ని అటు తాత్కాలికంగా నిలిపివేయాలని మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు, అలాగే పొలిట్ బ్యూరో మెంబర్ ఎవరైతే సోను దాదా తీసుకున్న నిర్ణయాన్ని తాము కూడా సమర్థిస్తున్నామని ఈ లేఖలో అయితే పేర్కొన్నారు. CCM Satish దాదాతో పాటు CCM member comrade Chandranna ఆయన నిర్ణయాన్ని బలపరిచామని కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. అదేవిధంగా MMC zonal committee కూడా ఆయుధాలు వదిలేసి జనజీవన స్రవంతిలో రావాలని పేర్కొన్నారు. అయితే ఈ విషయాన్ని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు సమయం ఇవ్వాలని ఈ లేఖలో ప్రధానంగా అయితే పేర్కొన్నారు. ఆయుధాలు వదిలేసే అంశం ఏదైతే ఉందో దాన్ని సమిష్టిగా ఆ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి వారంతా కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుంటామని, దానికి కొంత సమయాన్ని కూడా మాకు కేటాయించాలని అయితే వారు ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఆయుధాల వదిలేసే కార్యక్రమాన్ని ఫిబ్రవరి 15, 2026 వరకు కూడా తమకు టైం ఇవ్వాలని అయితే ఈ లేఖలో ప్రధానంగా పేర్కొన్నారు. తాము సమయం అడిగే విషయంలో ఎలాంటి నిగూఢమైనటువంటి లేదంటే వేరే వేరే ఇతర ఇతర కారణాలు లేవు, కానీ ఏదైతే ఈ టైం అడిగామో మావోయిస్ట్ అణిచివేతకు మార్చి 31లోగా 2026 మార్చి 31కి గడువు విధించారు కదా కేంద్ర కమిటీ అమిత్ షా గారు. దానికి సంబంధించి మేము మూడు రాష్ట్రాల ప్రభుత్వాన్ని కొంత సమయం కావాలని ఈ లేఖలో అడుగుతున్నామని కూడా రాయడం జరిగింది. ఇక రాబోయే PLGA వార్షికోత్సవాలు ఏదైతే ఉన్నాయో వీటిలో ఎలాంటి ఆపరేషన్లు నిర్వహించకూడదని మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు కూడా ఈ MMC zonal committee అయితే ఒక రిక్వెస్ట్ని అయితే దీంట్లో తెలియపరచడం జరిగింది. ఇక అదేవిధంగా MMC zone పరిధిలోని దళ సభ్యులంతా కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు కూడా తెలిపారనమాట ఈ లేఖలో. ఈ లేఖలో ఉన్నటువంటి సందేశాన్ని కానీ వీలైనంత త్వరగా ఈ లేఖలో ఉన్నటువంటి విషయాన్ని రేడియోలో కానీ ఆయా సామాజిక మాధ్యమాల ద్వారా విపరీతంగా తమ సహచరులకు, అంటే ఈ ఎవరైతే మావోయిస్ట్ పార్టీలో ఉన్నారో మిగిలినటువంటి సభ్యులు, మిగిలినటువంటి మెంబర్స్ వారందరికీ కూడా తెలిసే విధంగా వివిధ సోషల్ మీడియాస్లో కానీ, టీవీల్లో కానీ, వార్తాపత్రికల్లో కూడా విపరీతంగా ప్రచారం చేయాలని అయితే దీంట్లో ఈ లేఖలో రాయడం జరిగింది. మీడియా వారిని కూడా కోరడం జరిగిందనమాట. అయితే ఆ తర్వాత లొంగిపోయే కార్యక్రమం ఏదైతే ఉందో, లొంగిపోయే ముందు 3 రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు, అలాగే రిపోర్టర్స్, జర్నలిస్టులతో సమావేశం అవుతామని కూడా ఆ అవకాశాన్ని కల్పించాలని కూడా ఈ లేఖలో అయితే 3 ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారనమాట. తద్వారా తాము సామూహికంగా ఆయుధాలు వదిలి పునరావాస ప్రణాళికలను అంగీకరించేందుకు ఒక నిర్దిష్టమైనటువంటి తేదీని ప్రకటించాలని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తుంది. ఈ ప్రక్రియ అంతా కూడా భద్రతా బలగాలు తాత్కాలికంగా కార్యకలాపాలను నిలిపివేస్తేనే సాధ్యమవుతుందండి. ఏదైతే ఈ దాడులు ఉన్నాయో, ఈ ఆపరేషన్ కగారు కావచ్చు, ఇంకా మావోయిస్టులపై జరుపుతున్నటువంటి ఏవైతే మరి కార్యకలాపాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా ఆపేస్తేనే మేము ఈ డేట్ లోపల నిర్ణయం తీసుకోవడానికి, మా సభ్యులందరితో కూడా మాట్లాడడానికి వీలుంటుందని, మేమందరం కలుసుకొని ఒక చర్చించడానికి ఒక అవకాశం ఉంటుందని అయితే ఈ లేఖలో పేర్కొనడం జరిగిందనమాట. అలాగే ఏవైతే త్వరలో ఆయుధాలు వదిలేసి ఖచ్చితమైన తేదీని కూడా ప్రకటిస్తామని, తమ వార్తలను జర్నలిస్టులు ఎప్పటికప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో ఏదైతే లొంగిపోయే ముందు వారి గురించి ఎలాగైతే ప్రకటనలు ప్రచారం జరిగిందో, అలాగే ఇప్పుడు కూడా ఈ ప్రచారం మేము ప్రకటించినటువంటి ఈ లెటర్ని కానీ, లేదంటే ఈ విషయాన్ని కానీ వివిధ సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియాస్లో, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో కూడా విపరీతంగా ఈ ఎంఎంసి జోన్లో కూడా అందే విధంగా మీ పాత్ర కూడా పోషించాలని అయితే ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. సో మొత్తంగా ఇది ఈరోజు అనంత్ పేరుతోని లేఖ విడుదల చేయడం జరిగింది. ఎంఎంసి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అటు ఛత్తీస్గఢ్ ఈ 3 రాష్ట్రాలకు సంబంధించి ఆ ముగ్గురు ముఖ్యమంత్రులకు కూడా ఈ లేఖనైతే విడుదల చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ కగారు కావచ్చు, లేదంటే భద్రతా బలగాలు చేపడుతున్నటువంటి కూంబింగ్ ఆపరేషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ఫిబ్రవరి 15లోగా 2026 ఫిబ్రవరి 15లోగా నిలిపివేసినట్లయితే మేము ఆలోగా మేము నిర్ణయం తీసుకుంటాము. మేము మా సభ్యులందరితో, మావోయిస్టు లీడర్స్తో, తర్వాత సహచరులతో అందరితో కూడా కలిసి మేము సమిష్టిగా నిర్ణయం తీసుకుని అయితే ఆ ఆయుధాలన్నింటినీ కూడా అప్పజెప్తాము, మా ఉద్యమాన్ని అంతటిని కూడా విడిచిపెడతామని ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ఇది సెంట్రల్ కమిటీ నుంచి వచ్చినటువంటి లేఖ. మొత్తంగా జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికైతే వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల దృష్ట్యా కానీ, లేదంటే లొంగుబాట్ల దృష్ట్యా కానీ ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు కూడా ప్రజలు భావిస్తున్నారు. అంటే అడవుల్లో అజ్ఞాతంలో ఉండి చేస్తున్నటువంటి ఉద్యమాలను ఇక జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా ఇక్కడ కొనసాగించలేమని అయితే మిగిలినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మరి సిద్ధాంతాన్ని విడిచిపెట్టి ఆ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా ప్రభుత్వాలకు అప్పచెప్పి మేము జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. దానికి కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ యొక్క ఆమోదాన్ని తెలిపినట్లయితే ఫిబ్రవరి 15లోగా మీ నిర్ణయాన్ని మాకు అందించినట్లయితే మేమందరం కూడా సమిష్టిగా వచ్చి ఆయుధాలు మీ ముందు సమర్పించి లొంగిపోతామని అయితే చెప్తున్నారు. ఇక చూడాలి ప్రభుత్వాలు, ఈ మూడు ప్రభుత్వాలు అంటే అటు మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులకైతే ఈ లేఖనైతే మావోయిస్ట్ పార్టీ నుంచి విడుదల చేయడం జరిగింది. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది ప్రభుత్వాలు కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనం వేచి చూడాల్సింది. Thank you. This is your ASP. చూస్తూనే ఉండండి AATV. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.